కొంతమందికి వివాహం అనేది లేట్ అవుతూ ఉంటుంది సో అలాంటి వారు ఎలాంటి రత్నాన్ని ధరిస్తే తొందరగా వివాహం అవుతుంది మూడు గ్రహాలు కారణం అవుతాయమ్మా ఒకటి గురువు రెండోది వచ్చి శని చాలామందికి అమ్మ ఏళ్ళనాటి శనిలో వివాహాలు బాగా జరుగుతాయి శని కార కూడా అవుతాడు అయితే ఇక్కడ శని వల్ల చాలా డిలే అవుతుంది అనుకుందాం సపోజ్ మ్యారేజ్ నీళ్ళం పెట్టకూడదు కానీ నీ శనికి సంబంధించినటువంటి మంత్రం చదువుకోవాలి నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమ్మల్గ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ మామిషనిచ్చారం ఈ మాత్రం అతను రోజు దాన్ని చదివాడు అనుకోండి అప్పుడేమవుతుంది కొంచెం అడ్వాన్స్ అవుతుంది రెండోది పని జరగాలి ఖచ్చితంగా మరి ఇది ఏమవుతుంది ఆ డిలే ఓకే నేను అడ్డు రానులే అంటాడు శని మరి అడ్డు రాను అంతరు బాగానే ఉంది మళ్ళీ సంబంధం కుదరాలి పెళ్లి కావాలి కదా దానికి ఎవరి కారకుడు గురువు గురువును మనం ఏం చేయాలి అప్పుడు కనక సగం పెట్టుకోవాలి అంటే రెండు రెండు విధానాలు మనం అడాప్ట్ చేసాం ఒకటి శనిని కాళ్ళు మొక్కాం గురువుకు సంబంధించినటువంటి రత్నాన్ని ధరించాం అప్పుడు ఏమవుతుంది ఖచ్చితంగా ఆ వివాహం అనేది జరుగుతుంది అయితే ఆ రాబోయే సంబంధం అద్భుతంగా ఉండాలి కొంతమందికి ఉంటుంది మా నాకు వచ్చే భార్యను నాకు వచ్చే భర్తను చాలా అందంగా ఉండాలి తెల్లగా ఉండాలి వెంట్రుకలు బాగా ఉండాలి నల్లగా ఉండాలి అదంతా ఏదో అనుకుంటారు నవ్వితే కూడా ఆ పలువస ముత్యాలలాగా ఉండాలి ఇవన్నీ ఉంటాయి సో అటువంటిప్పుడు ఇంకా శుక్రునికి సంబంధించిన వజ్రం కూడా పెట్టుకుంటే అట్లాంటి పూర్తిగా కాకపోయినా అట్లీస్ట్ టు సమ్ ఎక్స్టెంట్ ఇట్ ఈస్ పాసిబుల్ ఓకే మీరు ఇవన్నీ కూడా ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్యం ప్రకారం చెబుతూ ఉన్నారు కదా మరి నేను వైద్య జ్యోతిష్యం అనేది కూడా విన్నానండి వైద్య జ్యోతిష్యం అంటే ఏంటి అంటే ఇప్పుడు నా నా యొక్క అనుభవంలో మొట్టమొదటి ఒకటి చెప్తాను అదేంటంటే ఒకతను ఇన్సూరెన్స్ కంపెనీ ఎల్ఐసిలో పనిచేస్తాడు ఈజ్ అన్ ఆఫీసర్ అతను ఒక నా దగ్గరికి అతను రావడం జరిగింది వైద్య జ్యోతిష్యంలో ఇంపార్టెన్స్ ఏంటనేది చెప్తాను నేను అతను జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఏదో బలమైన డిసీజ్ ఏదో వస్తుందయ్యా నీకు నేను అది ఏమి దాని పేరు పెట్టి చెప్పలేదు ఒక బలమైన డిసీజ్ రాబోతుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాను అతను అన్నాడు ఏం ఏం సార్ నేను బాగానే ఆరోగ్యంగానే ఉన్నాను ఏమి లేదు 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 ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ తర్వాత నైన్ సెవెన్ ఇయర్స్ ఏదో చెప్పాను నైన్ సెవెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ తర్వాత నీకు ఆ ప్రాబ్లం వస్తుంది కొంచెం జాగ్రత్త ఉండాలి అని చెప్పాను అయితే అతను కరెక్ట్గా సెవెన్ ఇయర్స్ తర్వాత నైన్ ఇయర్స్ తర్వాత నా దగ్గరకు వచ్చాడు సార్ నాకు క్యాన్సర్ వచ్చింది సార్ అన్నాడు ఓహో అట్లానా అంటే ఎప్పటి నుంచి ఇది అంటే ఇప్పుడిప్పుడే డిటెక్ట్ అయింది సార్ అంటే అదే అదే నేను అందుకే ఏదైనా రాగానే నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అంటే అదే అంటే ఫస్ట్ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఇది క్యూర్ అవుతుంది వెంటనే నేను అతనికి వెంటనే నేను అతను ఇమ్యూనిటీ ప్రవ పవర్ పెంచడానికి గరుడమని వేసేసి వేసేసిగా నువ్వు ట్రీట్మెంట్కి వెళ్ళిపోమ్మన్నాను అతను ఆటోమేటిక్గా కావాల్సినటువంటి మెడిసిన్స్తో అతను బాగా అయిపోయాడు అయితే ఏమవుతుందంటే వైద్య జ్యోతిష్యంలో ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి మనకి ఈ అంటే నేను ఇప్పుడే చెప్పాను షష్టమ స్థానంకి సంబంధించినటువంటి గ్రహము వల్ల ఇతనికి ఏ ప్రాబ్లమ్స్ రావచ్చు అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది అంటే ఇది కూడా జ్యోతిష్యంలో ఒక భాగమే భాగమే ఖచ్చితంగా తర్వాత లగ్నాధిపతి ఎవరు ఈ లగ్నాధిపతి సపోజ్ షష్టమంలో కానీ అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉన్నాడు సో ఇతనికి ఇతను ఈ యొక్క గ్ర లగ్నాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడు ఆ నక్షత్రాధిపతి ఎవరు ఆ నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు ఇవన్నీ కనుక ఒకసారి పరిశీలించితే మనకేమవుతుందంటే ఒక్కొక్క ఆర్గన్కి ఒక్కొక్క గ్రహం ఉంటుంది సో ఇతనికి ఈ ఆర్గన్లో ఈ టైంలో ఈ ఆర్గన్ యొక్క సబ్దశను సబ్ సబ్దశను మెయిన్ దశను ఎప్పుడో జరుగుతున్నప్పుడు ఒక ప్రాబ్లం వస్తుంది అక్కడ కుజుడు ఉన్నది ఆపరేషన్ కూడా జరుగుతుంది అని మనం చెప్పచ్చు అది ఎప్పుడు చెప్పచ్చు ఈవెన్ ముప్పై సంవత్సరాల ముందు కూడా చెప్పచ్చు ఎలా తెలిసిపోద్ది అది అందులో ఉన్నటువంటి ఆ స్టడీ అలాంటిది మెయిన్గా ఏంటంటే కుజుడు దేనికి కారకుడమ్మా ఆపరేషన్స్ ఇప్పుడు సిజేరియన్ ఆపరేషన్ ముందే చెప్పొచ్చు సిజరియన్ అవుతుందని పిల్లవాడు పుడతాడా పిల్ల పుడతాడా అని మనం చెప్పం కానీ ఎందుకంటే లా ఒప్పుకోదు కాబట్టి అది కూడా చెప్పచ్చు రెండోది ఏంటంటే ఇది ఆపరేషన్ అనేది కుజుడి వల్ల చెప్పచ్చు తర్వాత మూడోది ఏంటంటే సుఖప్రస ప్రసవించిన తర్వాత బాబు ఎలా ఉంటాడు అంటే బాగుంటాడా లేదా క్షేమమ్మేనా అది కూడా చెప్పచ్చు సో ఇదంతా తల్లి జాతకం ఏదైనా ఈ గేమ్ అంతా రాశి చక్రంలోనే ఉంటుందమ్మా ఇప్పుడు ఏదన్నా జాతకం అంతా ఆకాశం మీద ఆధారపడి ఉంది ఆకాశంలో అన్ని గ్రహాలంటే తొమ్మిది గ్రహాల మీదనే ఆధారపడి అలాగే మనిషి జీవితంలో ఆకాశము రాశిచక్రం అనుకుంటే అందులో ఉన్న తొమ్మిది గ్రహాలు ఈ ఆటంతా చూపిస్తుంటాయి ఒక్కొక్క మనిషి జీవితంలో ఒక్కొక్క లాగ్న సో అల్టిమేట్లీ కామన్గా కనబడుతున్నప్పటికీ కూడా ఎవరి జీవితం వాళ్ళదే ఎవరి సిస్టమ్ వాళ్ళదే సో ఇక్కడ ఏమవుతుంది స్టడీ అనేది ఏదైతే ఉందో అవగాహన ఇప్పుడు క్యాలిక్యులేషన్ని నేను అర్థం చేసుకున్నాను కానీ ప్రెడిక్షన్ ఈజ్ డిఫరెంట్ అందరికీ ఒకటే ప్రెడిక్షన్ ఉండదు ఒక ఆ క్యాలిక్యులేషన్స్లో ఈ గ్రహస్థితి ఇలా ఉంది ఈ దృష్టి ఇలా ఉంది ఇది ఈ నక్షత్రంలో ఉంది ఈ నక్షత్రాధిపతులు ఇక్కడ ఉన్నారు నవాంశలో ఇక్కడ ఉన్నారు పలానా ఈ షోడశ వర్గాల్లో ఉన్నారు ఇవన్నీ ఎంత క్యాలిక్యులేషన్స్ చేసుకున్నా మన లోపల ఉండే అటువంటి ఆ అర్థం చేసుకునే పద్ధతి ఏదైతే ఉందో ఆ తర్వాత దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే సిస్టమ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలా చెప్పగలగాలి అయితే అది చాలా కష్టం ప్రెడిక్టివ్ ఆస్ట్రాలజీ అంటారు క్యాలిక్యులేషన్ అనేది డయాగ్నసిస్ ట్రీట్మెంట్ అనేది రెమెడీస్ ఈ ట్రీట్మెంట్లోనే ఉంటుంది లోపం అంతా ట్రీట్మెంట్లో ప్ర పర్ఫెక్షన్ వచ్చినప్పుడు డయాగ్నసిస్ చాలా తేలిక సో జ్యోతిష్యం అనేది ఒక రకంగా చాలా జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకుంటే మూడు నెలల్లో నేర్చుకోవచ్చు కానీ అదే దానిలో రెమెడీస్ కానీ ఆ ప్రిడిక్షన్స్ కానీ అది నేర్చుకోవాలి అని అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పడుతుంది ఒక జీవిత కాలం అండి పాతికేళ్ళు అంటే అంతే కదా అంతే